శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. ఈ రెండు వేల ఇరవై ఐదులో జూలై ఆరవ తారీఖు ఆదివారం రోజు తొలి ఏకాదశి పండగ అయితే వస్తుందండి. ఆ రోజు ప్రత్యేకంగా అయితే వెంకటేశ్వర స్వామికి, విష్ణుమూర్తికి పిండి దీపాలు అయితే ప్రత్యేకంగా అయితే వెలిగిస్తాము. ఈ పిండి దీపాలు ఎలా చేసుకోవాలి ఏంటి అనేది అయితే మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. నరసింహస్వామి పూజ చేసినప్పుడు నాకు ఒకరైతే కామెంట్ అయితే పెట్టారు, పిండి దీపాలు ఎలా చేశారు ఏంటి ఫుల్ వీడియో అయితే చేసి పెట్టమని కామెంట్ అయితే చేశారండి. నేను ఇక్కడ వీడియో అయితే చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి. నేను దీపాలు కూడా అయితే వెలిగించి చూపించాను. ఎక్కడ కూడా దీపాలు కొండెక్కిన తర్వాత పగుళ్ళు ఇంత కూడా పగులు లేకుండా అయితే వెలిగాయండి. నేను ఎలా చేశాను ఏంటనైతే మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. ఫస్ట్ బియ్యం పిండి అయితే తీసుకోవాలండి. తగినంత బియ్యం పిండి ఎంత కావాలనుకుంటే అంత ఇలా ఒక ప్లేట్లో అయితే తీసుకొని అందులో కొంచెం బెల్లం పౌడరు, ఆవు నెయ్యి ఉంటుంది కదండి, ఆవు నెయ్యి కూడా అయితే వేసుకొని ఈ విధంగా అయితే మొత్తం అయితే ఈ విధంగా అయితే కలుపుకుంటున్నానండి. మీరు బియ్యం పిండి సూపర్ మార్కెట్లో అయినా తీసుకోవచ్చు, లేకుంటే మీరు పట్టించుకొని అయినా కూడా అయితే బియ్యం పిండి అయితే తీసుకోవచ్చండి. ఈ విధంగా అయితే మొత్తం ఒకసారి కలిసేలాగైతే ఈ విధంగా కలుపుకుంటున్నా చూడండి. తర్వాత ఇక్కడ నేను ఆవు పాలు, పచ్చి ఆవు పాలు అయితే తీసుకుంటున్నానండి. ఇక్కడ నేను నైటే కలిపి పెట్టుకుంటున్నానండి. కలిపేటప్పుడు అయితే స్నానం వచ్చేసి వీళ్ళ పిండి దీపాలకైతే కలుపుకుంటున్నాను. ఎందుకంటే మార్నింగు హడావిడి లేకుండా పిండి నానితే మంచిగా అయితే దీపాలు అయితే వస్తాయండి. అందుకే నేను ఎప్పుడు చేసుకున్నా కూడా ఇట్లా నైట్ అయితే కలిపి పెట్టుకుంటూ ఉంటాను. మనం మార్నింగ్ లేసినామంటే ఫ్రిడ్జ్లోంచి తీసామంటే ఆ కూల్ అనేది మనం పూజ చేసుకునే లోపల కూల్ అనేది వదులుతుంది. ఈ విధంగా అయితే పిండి అయితే ఇక్కడ చూడండి, ఈ విధంగా పిండి అయితే మొత్తం కలిసేలాగా అయితే కలుపుకుంటున్నాను. చూస్తారు కదా, కొంచెం కొంచెం పాలు అయితే పోస్తూ ఈ విధంగా అయితే కలుపుకుంటున్నాను. పాలు గిన సరిపోకుంటే కొంచెం వాటర్ కూడా అయితే తీసుకోవచ్చండి. ఈ విధంగా అయితే చపాతీ పిండి లాగా అయితే ఈ విధంగా అయితే కలుపుకుంటున్నా చూడండి. ఈ విధంగా మంచిగా అయితే ఇలా కలుపుకోవాలి, ఎక్కువ ప్రెస్ చేయకుండా స్మూత్గా అయితే కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంటలాగా అయితే వచ్చేసింది చపాతీ లాగా అయితే. మొత్తం పిండి ఎంత కావాలంటే అంత క్వాంటిటీ అయితే తీసుకోవచ్చు. ఈ విధంగా అయితే కలుపుకున్నానండి. తర్వాత ఇక్కడ ఒక బాక్స్ అయితే తీసుకుంటున్నాను. నేను బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో అయితే నైట్ పెడుతున్నా కాబట్టి ఇలా బాక్స్ తీసుకొని, అంటే బాక్స్ మూత పెట్టామంటే మనకు పైన ఆరిపోకుండా అనేది ఉంటుంది. ఒక బాక్స్లో అయితే పెట్టుకుంటున్నానండి. చూడండి ఇక్కడ ఈ విధంగా అయితే ఉంట అయితే కలుపుకున్నాను. తర్వాత ఈ విధంగా అయితే బాక్స్లోకి అయితే తీసుకున్నానండి. బాక్స్లోకి తీసుకొని మూత అయితే పెట్టుకున్నాను. చూసారు కదా, నైట్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టి మార్నింగ్ అయితే తీసేసానండి. నేను లేచినమ్మంటే తీసి ఈ విధంగా అయితే పిండి చూపిస్తున్నాను చూడండి. మళ్ళీ ప్లేట్లోకి తీసుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా మళ్ళీ ఒకసారి అయితే కలుపుకుంటున్నాను తీసిన తర్వాత. చూడండి, కూల్ అంతా వదిలేసింది. కూల్ వదిలేసిన తర్వాత ఈ విధంగా అయితే పిండి అయితే ఒకసారి మళ్ళీ ఈ విధంగా అయితే స్మాష్ అయితే చేస్తున్నాను.
ఇక్కడ చిన్న చిన్నగా తీసుకోవాలండి. మనకు ఎంత సైజు కావాలంటే ప్రమిదలు అంత సైజు అయితే తీసుకోవాలి. నేను ఇక్కడ నాకు కావాల్సినంత సైజు అయితే తీసుకుంటున్నానండి. చూశారు కదా, ఇలా రౌండ్గా అయితే తీసుకొని ఇలా ఒక ఫింగర్ అయితే పెట్టుకుంటున్నానండి. కొంతమంది క్యాప్ క్యాపులు అయితే పెడతారు, కొంతమంది చిన్న చిన్నగా అంటే క్యాప్స్ పెడతారు, కొంతమంది బౌల్స్ లాగా అయితే పెట్టి చేస్తారు. నేను ఇక్కడ ఒక ఫింగర్ తీసుకుని ఇలా అయితే ఫింగర్ తోటి అయితే అనుకున్నానండి. ఇలా అన్ని ఉంటలు అయితే ఎన్ని ఉంటలు కావాలనుకుంటానో అన్ని ఉంటలు అయితే చేసి పెట్టుకున్నానండి. ఏడు దీపాలు పెడుతున్నా కాబట్టి ఏడు ఉంటలు అయితే చేసుకుని ఇలా మధ్యలో ఫింగర్ అయితే పెట్టేసి చుట్టూరు ప్రమిదలాగా అయితే అనుకున్నానండి. చూశారు కదా, ఈ విధంగా అయితే స్మూత్గా అయితే వచ్చిందండి. చూశారు కదా, ఈ విధంగా అయితే దీపాలన్నీ అయితే చేసుకున్నానండి. ఇప్పుడు గంధంతో వెంకటేశ్వర స్వామికి మనం నామాలు అయితే ఎలా తీస్తామో అలా అయితే పిండి దీపాలకు అన్నిటికైతే నేను నామాలు అయితే ఇక్కడ పెట్టుకుంటున్నానండి. మీరు బడ్స్, నేనైతే ఇక్కడ బడ్స్ అయితే తీసుకున్నా, లేకపోతే అగరబత్తితో అయినా లేకపోతే చేతితో అయినా కూడా పెట్టుకోవచ్చు. ఏదైనా మన అలంకరణకు మనం అని చేసుకుంటున్నాము. ఇలా పెట్టాలి అలా పెట్టాలని ఏం కాదు, మనకు ఎలా కంఫర్ట్గా ఉంటే అలా అయితే పెట్టుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా అయితే నేను పెట్టుకున్నానండి. తర్వాత మధ్యలో కుంకుమ బొట్టు అయితే పెట్టుకుంటున్నా. దీపాలన్నింటికైతే ఈ విధంగా ఇదే విధంగా అయితే పెట్టుకున్నానండి. బొట్లు అయితే చాలా అందంగా అయితే కనిపిస్తాయండి పిండి దీపాలు. నిజంగా స్వామివారికి చాలా ఇష్టం పిండి దీపాలు. చూశారు కదా, చూడండి ఎంత ముద్దుగా కనిపించిందో. ఈ విధంగా అయితే అన్నిటికైతే నేను పిండి దీపాలకు అనేది పెట్టుకున్నాను. చూశారు కదా, ఈ విధంగా దీపాలు అయితే వెలిగించుకున్నానండి. చూడండి, దీపాలు వెలిగించుకున్న తర్వాత కొండెక్కాయి. కొండెక్కిన తర్వాత మీకు ఇక్కడైతే చూపిస్తున్నాను, ఎక్కడ కూడా పగులు అనేది లేకుండా అయితే ఉందండి. చూడండి, చాలా ముద్దుగా అనిపించినాయి పిండి దీపాలు. మీకు ఎలా ఉందనేది కామెంట్ అయితే చేయండి. ఇదండి.